వేదికపై ఉన్న అతిరథ మహారథులకు అందరికీ నాకు రెండు నిమిషాలు టైం ఇచ్చిర్రు. మొన్నటి నుంచి పిట్టల దొర బయలుదేరిండు. ఆ పిట్టల దొర పేరే కేసీఆర్. కేసీఆర్ పది సంవత్సరాల చేయండి, నేను ఐదు మాసాలు అయిపోయింది, ఈ రాష్ట్రం ఆగమైపోయింది.
సురేష్ షెట్కర్ గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటిస్తే ఈరోజు నారాయణఖేడ్ శాసనసభ్యుడు సంజీవరెడ్డి గారి సభాధ్యక్షతన ఈ జహీరాబాద్ జనజాతర కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే ఈ కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథులుగా మీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ నా మంత్రివర్గ సహచరుడు దామోదర్ రాజ నరసింహ గారు, అదేవిధంగా శాసనసభ ఈరోజు ఇక్కడ నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిలబడి ఈనాడు పెద్దలు సురేష్ షెట్కర్ గారిని గెలిపించమని అడుగుతున్నా అంటే ఇది నా గొప్పతనం కాదు, ఇది మీ గొప్పతనం, ఇది మీ కష్టం, ఇది మీ శ్రమ. మీ రక్తాన్ని చెమటగా మార్చి మీ భుజాలు కాయలు కాసేలా కాంగ్రెస్ పార్టీ జెండాను మోసి ఈ పార్లమెంటు నియోజకవర్గం నుంచి నారాయణఖేడ్ నుంచి సంజీవరెడ్డి గారిని, జుక్కల్ నుంచి లక్ష్మీకాంతరావు గారిని, అదేవిధంగా ఎల్లారెడ్డి నుంచి మదన్మోహన్ రావు గారిని, ఆందోళన నుంచి మా పెద్దలు దామోదర్ రాజ నరసింహ గారిని ఈ రోజు మీరు ఎమ్మెల్యేలుగా గెలిపించి శాసనసభకు పంపించడంతో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, ప్రజాపాలన తెచ్చింది. మరి ఇవాళ ఈ ప్రజాపాలనలో ఆనాడు సోనియమ్మ సెప్టెంబర్ పదిహేడు నాడు తుక్కుగూడ రాజీవ్ గాంధీ ప్రాంగణంలో తెలంగాణ ప్రజలకు ఆరు గ్యారంటీలను ఇచ్చింది.
తెలంగాణ ఇస్తా అన్న గ్యారంటీ ఇచ్చిన సోనియమ్మ ఆంధ్రప్రదేశ్ లో పార్టీ చచ్చిపోయినా, కేంద్రంలో అధికారం కోల్పోయినా, తెలంగాణలో రాజకీయంగా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నా మాట తప్పని మడమ తిప్పని నేతగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి అరవై సంవత్సరాల ఆకాంక్ష, పన్నెండు వందల మంది తెలంగాణ బిడ్డల ఆత్మ బలిదానాలను అమరులను యాది చేసుకొని ఈ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియమ్మ పది సంవత్సరాలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి చేతిలో ఈ తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ తల్లి బందీ అయి అన్నమో రామచంద్రాన్ని తెలంగాణ ప్రజలు అడుక్కునే పరిస్థితి. దొరగారి గడిలో తెలంగాణ తల్లి బందీ అయి నన్ను వినిపించే వాళ్ళే లేరా ఈ తెలంగాణ రాష్ట్రంలో అని మొరబెట్టుకునే సందర్భంలో సోనియమ్మ ఆశీర్వాదంతో లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నడుము బిగించి దొరగారి గడిని బద్దలు కొట్టి తెలంగాణ తల్లిని విముక్తి చేసి ఇవాళ తెలంగాణ ప్రజలకు స్వేచ్ఛను ప్రసాదించింది ఈ తెలంగాణ ప్రాంతం. వైద్యానికి అందించి పేదల ప్రాణాలు కాపాడే బాధ్యత మాది అని ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు బాధ్యత తీసుకున్నది. ఇదే కాదు, ఆడబిడ్డల కన్నీళ్లు నిలవడానికి ఆనాడు దీప పథకం ద్వారా గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇచ్చి నాలుగు వందల రూపాయలకే ఆనాడు సిలిండర్ ఇచ్చింది సోనియమ్మ. కానీ కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో కేడీ అధికారంలోకి వచ్చిన పదేళ్లలో నాలుగు వందలు ఉన్న సిలిండర్ పన్నెండు వందలు చేసి మా ఆడబిడ్డల సొమ్ము దోసుకొని వాళ్ళు ఉసురు కొట్టుకొని ఇవాళ కేసీఆర్ పతనమైండు. సిలిండర్ పొయ్యి పోయి మళ్ళీ కట్టెల పొయ్యి వచ్చే కాంగ్రెస్ గారు చెప్పిండ్రు, ప్రతి పేదవాడి ఇంట్లో వెలుగులు ఉండాలి, పేదవాడికి ఇంటికి ఉచిత కరెంట్ ఇవ్వాలి అని ఆదేశిస్తే రెండు వందల యూనిట్లు ప్రతి పేదవాడి ఇంట్లో జీరో బిల్లు ఇచ్చి ఈ రోజు మీ కుటుంబాలలో వెలుగులు నింపి మీ కళ్ళల్లో ఆనందం చూసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకున్నది. ఆనాడు పేదవాడు ఇల్లు లేక పేక మేడల్లో పూరి గుడిసెల్లో బాధపడుతుంటే, ఆత్మగౌరవం దెబ్బతింటుంటే, కొడుకు కోడలు వస్తే ఏడ ఉండాలో తెలవక పిల్ల పిల్లగానికి పెళ్లి చేయాలంటే తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి పేదవాడికి తండాలలో, గూడాల్లో, మారుమూల పల్లెల్లో, బస్తీలలో ఉండే ప్రతి వారికి ఇల్లు లేని వాడికి, పెళ్ళైన వాడికి ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఇరవై ఐదు లక్షలు తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చి పేదల్ని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకున్నది. కానీ కేసీఆర్ ఏమన్నాడయా? ఇందిరమ్మ ఇళ్ళను పట్టుకొని ఇవి డబ్బా ఇల్లు, డబ్బా ఇల్లు వద్దు, డబల్ బెడ్రూమ్ ఇల్లు వద్దు, అల్లుడు బిడ్డ వస్తే ఏడవంటారు, కొడుకు కోడలు ఉంటే ఏడ ఉంటారు, కోడి పిల్లను మేక పిల్లను ఉంటే ఏడ కట్టేస్తారు, పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చంద్రశేఖరరావు మాట ఇచ్చిండు. నేను అడుగుతున్నా, ఇక్కడికి వచ్చిన వేలాది మంది మా అక్కల్ని అడుగుతున్నా, మీకు ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? మీకు ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిందా? ఆ సన్నాసి ఇల్లు ఇవ్వలేదు, మీ సంసారాలను చూడలేదు. అందుకే అధికారం చేపట్టిన వెంబడే పేదవాళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని తెలంగాణ రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇండ్ల మంజూరు చేసి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోని పేదవాళ్ళ ఆత్మ గౌరవమైన ఇందిరమ్మ ఇళ్లను మన ప్రభుత్వం మంజూరు చేసి ఐదు సూరత్ నుంచి అంటే గుజరాత్ నుంచి లోపలికి వచ్చారు. సముద్రం పక్కన సంసారం పెట్టిర్రు, అన్నదమ్ముల మధ్యలో పంచాయతీ పెట్టిర్రు. ఇక్కడ ఉన్న సంస్థానాన్ని రాజ్యాలలో ఉన్న సొమ్మును చూసిర్రు. ఒకరికొకరికి.
చేసి ఓ కుటుంబ పాలనతోటి, ఓ నియంతృత్వంతో తెలంగాణ యువతని బలిగొన్న కుటుంబానికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారము మనకున్న ఓటు, అమూల్యమైన ఓటుని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ గొప్ప చరిత్రన్న కాంగ్రెస్ పార్టీని మళ్లీ గెలిపించి ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఆరు వాగ్దానాలు చేస్తే రేవంత్ రెడ్డి గారు వంద రోజులు కాకముందే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆరు గ్యారంటీల్ని మాటిచ్చి మాట నిలబెట్టుకొని మొన్ననే మళ్ళీ చెప్పారు, మేము రుణమాఫీ చేయబోతున్నాము ఆగస్టు పదిహేను తారీఖు లోపల. ఆ మాటకు కట్టుబడి ఉంటాము. కానీ ప్రజాస్వామ్యంలో అన్నిట్లో ముఖ్యమైనది ఏంటంటే ప్రజాస్వామ్యము, అందులో ఓటు. ఆ ఓటు హక్కు ఇచ్చింది మనకు బాబాసాహెబ్ అంబేద్కర్. రాజ్యాంగంలో రిజర్వేషన్ ఇచ్చింది మనకు బాబాసాహెబ్ అంబేద్కర్. ఒక రిజర్వేషన్ ద్వారా, ఒక రిజర్వేషన్ వల్ల ఈరోజు దామోదర్ రాజనరసింహ శాసనసభ్యుడైండు, మంత్రి అయిండు, ఉప ముఖ్యమంత్రి అయిండు, మళ్ళీ ఈ రోజు మంత్రి అంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే.
ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి, దళితులమే కానీ, బీసీలమే కానీ, మైనార్టీలమే కానీ, పది సంవత్సరాల బీజేపీ పాలన, మోడీ పాలన, ఈ పది సంవత్సరాల పాలనలో మళ్ళీ వచ్చి మోడీ సర్కార్, బీజేపీ పార్టీ ఏమడుగుతున్నదంటే ఇంకొకసారి మాకు అవకాశం ఇవ్వండి, నాలుగు వందల సీట్లు మాకు ఇవ్వండి అని అడుగుతున్నది. దీని వెనక ఉన్న మర్మం ఏంది? దీని వెనక ఉన్న కారణం ఏంది? దీని వెనక ఉన్న రహస్యం ఏంది? నాలుగు వందల సీట్లతోటి ఏం చేయబోతున్నారు అంటే రాజ్యాంగాన్ని మార్చబోతున్నారు, మనకు ఇచ్చిన రిజర్వేషన్ ని రేపు కాలరాయబోతున్నారు అని ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి, జాగ్రత్త పడాలి. డెబ్బై ఐదు సంవత్సరాల రిజర్వేషన్ మనకు వేల సంవత్సరాలు మన అనుమతించారు. ఈ రోజు మళ్ళీ నాలుగు వందల సీట్లు బాబాసాహెబ్ అంబేద్కర్ మనకిచ్చి ఈ నాలుగు వందల సీట్లు ఒకవేళ ఇట్లా బీజేపీ వస్తే రేపు రాజ్యాంగం మారబోతున్నది, మన సమాజం ప్రమాదంలో పడబోతున్న విషయాన్ని సవినయంగా మీకు తెలియజేస్తున్నాను. మనమందరం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. దళితులే కానీ, బీసీలే కానీ, ఓబీసీలే కానీ, మైనారిటీసే కానీ ఈరోజు సమైక్యంగా ఈ దేశాన్ని కాపాడే బాధ్యత మనపై ఉన్నది. కనుక మీ అందరితోటి కోరేది ఒకటే, మీ అందరూ కూడా ఈ రోజు మన నాయకుడి కోసం గురించి వెయిట్ చేస్తున్నారు. కానీ నాది ఒక్కటే విన్నపం మీకు, దళితుడిగా, ఒక శాసనసభ్యుడిగా, ఒక సీనియర్ నాయకుడిగా, ఒక రాజకీయవేత్తగా, ఒక ప్రజా నాయకుడిగా రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మనపైన ఉన్నది.
ఇప్పుడు మన రోడ్డు ఏదో ఉంది, ఆ రోడ్డు ఆనాడు పార్లమెంట్ లో మరి దాన్ని రెండు సంవత్సరాలు కష్టపడి ఆ రోడ్డు మంజూరు చేయడం జరిగింది. కానీ బీబీ పాటిల్ గారు ఏమంటారు, ఆ రోడ్డు తెచ్చిన నేనని. అందుకే నేను గజెట్ గజెట్ నోటిఫికేషన్ తెచ్చాను. ఈరోజు నేను ఎంపీగా ఉన్నప్పుడు మరి నా కృషి వల్లనే అది మన రోడ్డు వచ్చింది. మీరు చూస్తున్న రోడ్డు రావడం వల్ల మా మూడు నియోజకవర్గాలు అందోల్, మరి నారాయణఖేడ్, జూకల్ నియోజకవర్గానికి ఎంతో సౌకర్యం జరిగింది. ఆయన రాసుకుంటున్నాడు, నేను చేసిన అయ్యా మంజూరు చేసి గజెట్ నోటిఫికేషన్ చేసి టెండర్ చేసి బాధ్యత నాది నాది. తర్వాత ఇప్పుడు ఈ హయాంలో అంటే నువ్వు రెండు సార్లు నేను తెచ్చినా నీవు కాదంటే ఎట్లా, ఈ గజెట్ నీకు పంపిస్తాను, సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, ఆ సూచన అర్థం చేసుకొని కూడా మనం చేస్తా ఉన్నా. అదే కాకుండా జహీరాబాద్ లో ఇండస్ట్రియల్ కారిడార్ నీమ్ మరి అది కూడా ఆనాడు సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మంజూరు చేయించడం జరిగింది. గత పది సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు లేక, పరిశ్రమ రాక, అక్కడ రైతుల నష్టపరిహారం కరెక్ట్ ఇయ్యక ఎక్కువబడ్డది. మా రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి దానికి దామోదర రాజనరసింహ గారికి ఆదేశాలు ఇచ్చి మరి ఈరోజు అక్కడ రైతులకు ఒప్పించి పరిశీలన చేయడానికి కృషి చేస్తా ఉన్నాం.
నారాయణఖేడ్ నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ సోదరులు అంత కష్టమైన ఎలక్షన్ కూడా నాకు ఎక్కువ మెజార్టీ ఇచ్చి యాభై ఎనిమిది వేల మెజార్టీ ఉన్నది, యాభై ఎనిమిది వేల మెజార్టీ కొట్టేసి ఆరున్నర వేల మెజార్టీతో నన్ను గెలిపించినందుకు, కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. సోదరులారా, మా ఇప్పుడు మన పార్లమెంట్ అభ్యర్థి, జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు సురేష్ కుమార్ షెట్కర్ గారు, వారిని నారాయణఖేడ్ నియోజకవర్గ శాసనసభ్యులుగా చూసిండ్రు. గతంలో రెండు వేల తొమ్మిదిలో జహీరాబాద్ పార్లమెంటు పార్లమెంట్ అభ్యర్థిగా కూడా మనం చూసినాం. తెలంగాణ గురించి పార్లమెంట్ లో కొట్లాడి బిల్లు ప్రవేశపెట్టి సోనియా గాంధీ గారి ద్వారా తెలంగాణ తీసుకురావడం జరిగింది. వాళ్ళందరూ ఎంపీల బృందం అందరూ కలిసి తర్వాత అన్ని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నేషనల్ హైవేస్ కానీ ఇతర ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అట్లాంటిది ఈరోజు గత పది సంవత్సరాల నుంచి టిఆర్ఎస్ పాలనలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగలేదని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఏదో హామీలు ఇచ్చిండ్రు, ఊకదంపుడు ఉపసంగం ఎక్కడ పడితే అక్కడ ఉపన్యాసాలు ఇచ్చి అన్ని అమలు కాని హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా పూర్తిగా నెరవేర్చలేదు. అదే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరందరూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించిన తర్వాత సోనియా గాంధీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలలో కేవలం వంద రోజుల్లో అమలు చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారిది, కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పి చెప్తా ఉన్నాను. ఈ రోజు గొప్పగా మాట్లాడుతా ఉన్నారు. రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తాడంట. ఏందయ్యా రైతుల మీద మీకు ప్రేమ ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. అసలు మీరు వ్యవసాయం చేసిండ్రా? హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి, చంద్రశేఖరరావు గారికి వ్యవసాయం గురించి తెలుసా? మీరు అధికారంలోకి వచ్చినాక ఫామ్ హౌస్ కట్టుకున్నారు. కానీ మా నాయకుడు, మా ముఖ్యమంత్రి గారు రైతు కుటుంబంలో పుట్టి వ్యవసాయం
గడి ఏములే గడి భయం ఎందుకు? Business Patil, business Patil, bye bye Patil, good bye Patil, business Patil, bye bye Patil, business Patil, business Patil. అదే చెప్తా, ఎందుకంటే ఈ బీబీ పాటిల్ పొలిటికల్ కాంట్రాక్టర్. ఆయన అందరం కూడా రోడ్ కాంట్రాక్టర్ అనుకుంటాడు. పోయినసారి మన అందరం కలిసి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు జహీరాబాద్ పార్లమెంటు మూడు వేలతో ఓడిపోయి గడగడ ఆడించడం ఆడించమా లేదా? ఈసారి రేవంత్ రెడ్డి గారు వచ్చిండు, మన పులి వచ్చిండు, మరి జహీరాబాద్ పార్టీ గెలుస్తావా లేదా?
ఈ రోజు ఈ జనసందోహం చూస్తుంటే శివ సురేష్ షెట్కార్ గారు ఈ రోజు విజయం సాధించినట్టే అని చెప్పేసి మీకందరికీ తెలియజేస్తున్నాం మీ ద్వారా.
ఈరోజు సురేష్ అన్న ఒక నాయకుడుగా మనకు కొత్త పరిచయం కాదు. రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు సంవత్సరం వరకు ఆయన జహీరాబాద్ నియోజకవర్గానికి మొదటి మెంబర్.
इन्होंने एम एल ए और एम पी, इनका नाम सुरेश शेटकर, हमारे कांग्रेस के उम्मीदवार और हमारे ए आई सी सी सेक्रेटरी अली जनाब चौधरी साहब और हमारे मंच पे बैठे हुए बहुत सारे हमारे एम एल ए, साबिका एम एल ए మరియు మా స్టేజ్ మీద కూర్చున్న కాంగ్రెస్.